నా ప్రేమైన సహోదరులారా, హదీస్లో చెప్పడం జరిగింది, ఈ ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి ప్రళయ దినం వరకు, ఖయామత్ వరకు దజ్జాల్ కంటే పెద్ద ఫిత్నా మరేదీ లేదు అని చెప్పడం జరిగింది. మరియు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎందరైతే ఈ భూమిపై ప్రవక్తలు వచ్చారో ప్రతి ప్రవక్త తన యొక్క ఉమ్మతికి, అంటే తన యొక్క ప్రజలకు దజ్జాల్ ఫిత్నా గురించి ముందే హెచ్చరించడం జరిగింది అని చెప్పారు. అంటే అది ఎంత పెద్ద ఫిత్నా అయి ఉండాలి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే సహోదరులారా, ఈ దజ్జాల్ పేరు మీరు వినే ఉంటారు. అసలు దజ్జాల్ ఎవరు, దజ్జాల్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు, దజ్జాల్ ఎప్పుడు వస్తాడు, దజ్జాల్ వచ్చిన తర్వాత ఎలాంటి పరిణామాలు జరుగుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కంప్లీట్ చూడండి video. సహోదరులారా, దజ్జాల్ అంటే ఒక మనిషి అండి, అది వేరే జీవి కాదు, ఒక మనిషి, కానీ అసాధారణ శక్తులు కలిగి ఉంటాడు. ఎప్పుడైతే ఈ దజ్జాల్ భూమిపై వస్తాడో అప్పుడు అందరినీ మాయ చేస్తూ ఉంటాడు, అందరినీ తన వలలో పడవేస్తూ ఉంటాడు, అందరికీ చెప్తూ ఉంటారు, నేనే దైవం, నన్నే ఆరాధించండి, నేనే సృష్టికర్తను, నన్నే నమ్మండి అని ప్రకటించుకుంటూ ఉంటాడు. అయితే దజ్జాల్ ఎలా ఉంటాడు? హదీస్లో చెప్పడం జరిగింది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తారు, దజ్జాల్ ఒంటి కన్ను గలవాడు అని చెప్పడం జరిగింది. ఒక కన్ను ఉంటుంది. ఈ దజ్జాల్ నుదుటిపై కాఫారా రాసి ఉంటుందని చెప్పారు, అంటే కాఫిర్ రాసి ఉంటుందని చెప్పారు. అయితే ఇప్పుడు దజ్జాల్ ఎక్కడ ఉన్నాడు? అయితే సహోదరులారా చూడండి, దజ్జాల్ ఎక్కడ ఉన్నాడు అనేది కేవలం అల్లాహ్కు మాత్రమే తెలుసండి. ఎవ్వరూ తనను చూడలేదు. ఒక సహాబీ వారు చూశారు, హదీస్లో ఒక ప్రస్తావన ఉంది, ఒక సహాబీ వారు చూశారు, అది కూడా తమీం దారి అనే సహాబీ వారు చూశారు. అది ఎలా అంటే, ఓడలో ఒకసారి ప్రయాణిస్తారండి ఈ తమీం దారి సహాబీ వారు మరియు కొందరు సహాబాలు ఓడలో ప్రయాణిస్తూ ఉంటారు. అప్పుడు అకస్మాత్తుగా తుఫాన్ వస్తుంది. ఆ తుఫాన్ కారణంగా ఆ ఓడ ఒక ఐలాండ్ దగ్గరికి వెళ్ళి చేరుతుంది. అయితే అక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక స్త్రీ కనబడుతుంది, ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఆ స్త్రీ ఎలా ఉంటుంది అంటే మొత్తం ఫ్రంట్ బ్యాక్, ముందు వెనక మొత్తం కూడా తన వెంట్రుకలతో కప్పబడి ఉంటుంది. తన శరీరం మొత్తం వెంట్రుకలతో కప్పబడి ఉంటుంది. ఆ స్త్రీ పరిచయం అవుతుంది. ఆ సహాబా వారు ఆ యొక్క స్త్రీతో అడుగుతారు, నువ్వు ఎవరు అంటే ఆ స్త్రీ చెప్తుంది, నేను జస్సాసియా అని చెప్తుంది. అప్పుడు ఆ స్త్రీ చెప్తుంది, మీరు ఈ యొక్క గృహలోకి వెళ్ళండి, ఈ చోటులోకి వెళ్ళండి అని చెప్తుంది. అప్పుడు ఆ యొక్క సహాబా వారు ఆ యొక్క చోటులోకి వెళ్తారు. అది మొత్తం చాలా భయంకరమైన చోటు అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క గృహలో ఒక వ్యక్తి ఉంటాడు. అది చాలా భయంకరంగా ఉంటాడు మరియు మొత్తం సంకెళ్లతో బంధించి ఉంటాడు. తన మెడ, కాళ్ళు, చేతులు మొత్తం కూడా సంకెళ్లతో బంధించి ఉంటాడు. ఆ యొక్క వ్యక్తి కనబడతాడు. అప్పుడు ఆ సహాబా వారు అడుగుతారు, నువ్వు ఎవరు అంటే ఆ యొక్క వ్యక్తి చెప్తాడు, ముందు మీరెవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క సహాబా వారు చెప్తారు, మేము అరబ్బు ప్రాంత వాసులమని చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి కొన్ని ప్రశ్నలు అడుగుతాడండి. ఆ ప్రశ్నలు ఏమిటి అంటే, షామ్ పరిసర ప్రాంతాల్లో అంటే సిరియా పరిసర ప్రాంతాల్లో ఖర్జూర పండ్లు పండుతున్నాయా అని అడుగుతాడు. అప్పుడు సహాబావారు చెప్తారు, అవును పండుతున్నాయని చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, అతి త్వరలో అవన్నీ ఎండిపోతాయి అని చెప్తాడు. మరియు రెండవ ప్రశ్న అడుగుతాడు, బుహయ్య అనే చెరువు నిండి ఉందా అని చెప్తాడు. అప్పుడు సహాబావారు చెప్తారు, అవును నిండి ఉంది అని చెప్తారు. అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, అతి త్వరలో ఆ చెరువు మొత్తం ఎండిపోతుంది అని చెప్తాడు. మరియు మూడో ప్రశ్న అడుగుతాడు, అరబ్బులో ఒక ప్రవక్త వచ్చాడా, ఒక నబీ వచ్చాడా అని అడుగుతాడు. అప్పుడు సహాబావారు చెప్తారు, అవును ఒక ప్రవక్త వచ్చారు, అతని పేరే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అతను సృష్టికర్త ఒక్కడే నమ్మండి అని బోధిస్తూ ఉన్నాడు అని చెప్తారు. అప్పుడు ఆ యొక్క వ్యక్తి సంతోషంతో, నేను మసీహ్ దజ్జాల్, నేను అతి త్వరలో విడుదలవుతాను, నేను భూమిపై వస్తాను, ప్రతి చోట వెళ్తాను అని చెప్తాడు. అయితే ఈ సంఘటన మొత్తం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరినీ సమావేశపరిచి చెప్తారు, నేను మీకు ముందే చెప్పాను కదా దజ్జాల్ గురించి, దజ్జాల్ ఫిత్నా గురించి ముందే హెచ్చరించాను కదా. ఇప్పుడు ఈ తమీం దారి ఆ యొక్క దజ్జాల్ని చూశారు. అయితే ఈ దజ్జాల్ గురించి వీరు ఏం చెప్తారో వీరి మాటల్లో మీరు వినండి అని ప్రవక్త వారు చెప్తారు. అయితే సహోదరులారా, ఈ దజ్జాల్ ఖయామత్ ముందు వస్తాడు, ప్రళయ దినం ముందు వస్తాడు, మొత్తం భూమిని చుట్టుముట్టేస్తాడు, ప్రతి చోటుకి వెళ్తాడు. కానీ ఒక మక్కా మదీనా తప్ప, మక్కా మదీనా తప్ప ప్రతి చోటుకు వెళ్తాడు. మక్కా మదీనాలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తాడు, కానీ దైవదూతలు ఫరిష్తలు అతన్ని గెంటేస్తారు. సరేనా? మక్కా మదీనాలో ప్రవేశించలేడు అతను. మరియు ఈ దజ్జాల్ భూమిపై 40 రోజులు ఉంటాడండి. ప్రవక్త వారు చెప్పారు, ఈ యొక్క దజ్జాల్ 40 రోజులు ఉంటాడు. అతని ఒక రోజు ఒక సంవత్సరానికి సమానం, మరియు రెండవ రోజు ఒక నెలకు సమానం, మూడవ రోజు ఒక వారానికి సమానం, మరియు మిగతా రోజులు అన్నీ కూడా సమానంగా ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ దజ్జాల్ ఖయామత్ ముందు ఒక చేతిలో స్వర్గాన్ని, ఒక చేతిలో నరకాన్ని తీసుకువస్తాడని చెప్పారు. ఎవరైతే ఇతన్ని నమ్ముతారో వారిని స్వర్గంలో పడవేస్తారు, అల్లాహ్ తాలా ఆ యొక్క స్వర్గాన్ని నరకం చేసేస్తారు. మరియు ఎవరైతే ఇతన్ని నమ్మరో, ఎవరైతే విశ్వాసులు ఉంటారో, ఈమాన్ ఎవరి దగ్గరైతే ఉంటుందో వారు ఇతన్ని నమ్మరు. అప్పుడు దజ్జాల్ వారందరినీ నరకంలో పడవేస్తారు. ఆ యొక్క నరకం అనేది అల్లాహ్ తబారకుతాలా స్వర్గం చేసేస్తాడు. మరియు ఈ దజ్జాల్ భూమిపై వచ్చిన తర్వాత అసాధారణ శక్తులతో అందరినీ మాయ చేస్తూ ఉంటాడు. డూప్లికేట్ వర్షాన్ని కురిపిస్తాడు. వర్షం కురువు అంటే వర్షం కురుస్తుంది, డూప్లికేట్ వర్షం. మరియు పంట పొలాలను పండిస్తాడు. ఇవన్నీ చూపించి, ఈ వస్తువులన్నీ చూపించి నేనే దైవం, నేనే సృష్టికర్త, నన్నే ఆరాధించండి అని ప్రకటించుకుంటూ ఉంటాడు. సహోదరులారా, ఈ యొక్క దజ్జాల్ ఫిత్నా నుండి మనం ఎలా రక్షించుకోవాలి అంటే ఈ యొక్క సమాధానం కూడా మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. ఎవరైతే జుమ్మా రోజు, శుక్రవారం రోజు ఎవరైతే సూరే కహఫ్ అని ఒక సూర ఉందండి, ఈ సూరే కహఫ్ మొత్తం సూర లేదా మొదటి 10 ఆయతులు ఎవరైతే చదువుతారో అల్లాహ్ తబారకుతాలా వారిని ఈ యొక్క దజ్జాల్ ఫిత్నా నుండి రక్షిస్తాడు అని చెప్పడం జరిగింది. అర్థమైందా? కాబట్టి శుక్రవారం రోజు సూరే కహఫ్ ప్రతి ఒక్కరూ చదవాలి. మొత్తం సూర చదివితే మంచిది, లేదంటే మొదటి 10 ఆయతులు చదివినా పర్వాలేదు. అయితే సహోదరులారా, ఈ యొక్క దజ్జాల్ గురించి నేను చెప్పిన ప్రతి విషయం మీకు అర్థం అయింది అని అనుకుంటున్నాను. ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.